టీపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. చాలా అగ్రెసివ్గా ఉంటూ గతంలో అంతర్గత కుమ్ములాటలు అవి ఉండేవి. ఆ తర్వాత అంతా కూడా కూల్ చేసి revanth Reddy సక్సెస్ఫుల్గా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి టీపీసీసీ బాధ్యతలు కూడా ఆయనతోనే ఉన్నాయి కాబట్టి సీతక్కకు టీపీసీసీ చీఫ్ పదవి ఇస్తారనే ప్రచారం జరుగుతోంది సార్. ఒకవేళ ఇదే నిజమైతే కాంగ్రెస్ పార్టీని ఇదే సక్సెస్ కొనసాగించగలుగుతారా సీతక్క?
అది నేను ఇలా జ్యోతిష్యాలు చెప్తాను కానీ నేను నిజమెంత అని తేలుతుంది.
లేదంటే ఈ ప్రచారంలో నిజమెంత? Sir sir
fundamental point ఏంటంటే ప్రచారంలో నిజమెంత అన్నది క్వశ్చన్ కాదు, సక్సెస్ అవుతా అన్న క్వశ్చన్ కాదు, ఇవన్నీ ఊహాగానాలు కాదు.
sir
fundamental point PCC అధ్యక్షులో రకరకాల పేర్లు, వాటి వెనకాలన్న వ్యూహాలేంటి, అది ప్రశ్న. ఇప్పుడు సీతక్క అనే పేరు ముందుకు ఎందుకు వచ్చింది, ఇందులో ఉన్న రాజకీయ వ్యూహం ఏంటి అనేది ప్రశ్న తప్ప ప్రచారంలో నిజం ఉందా లేదా అనేది అది నీకు నియమించేదాకా తెలియదు.
sir
so అందువల్ల ఇందులో ఫండమెంటల్ పాయింట్ PCC అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఉండడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక రెండు పదవులు సాధారణంగా కాంగ్రెస్ పార్టీలో ఉండవు. అదేమైనా ఎక్సెప్షన్ ఉంటే రాహుల్ గాంధీకి ఉంటుంది తప్ప ఇంకెవరికి ఆ ఎక్సెప్షన్ ఉండే అవకాశమే లేదు. సో అందువల్ల అయితే పార్లమెంట్ ఎన్నికలున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డిని PCC అధ్యక్షుడిగా కొనసాగించారు. అందువల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లేస్లో ఇంకొకరిని PCC అధ్యక్షుడిగా చేయాల్సిందే. ఎవరిని చేయాలి అన్నప్పుడు మొదటి క్వశ్చన్ తేలాల్సింది, రేవంత్ రెడ్డి అనుకూలుని పెడతారా, రేవంత్ రెడ్డి వ్యతిరేకుని పెడతారా, రేవంత్ రెడ్డితో వర్కింగ్ రిలేషన్షిప్ అటు అనుకూలుడు కాదు, రేవంత్ వర్గము కాదు, అలాగే రేవంత్కు పోటీ కాదు, రేవంత్తో కలిసి పనిచేయగలిగేటువంటి నాయకుని పెడతారా, ఇది మొదటిగా తేలాల్సిన అంశం.
sir
ఎందుకంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కనుక ఆయనకు కంఫర్ట్ జోన్లో ఉండే పీసీసీని పెడతారా, ఆయనకు పక్కలో బలమయ్యే పీసీసీని పెడతారా, ఇవన్నీ కూడా మనకు తేలాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి బాగా బలమున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులకు పోటీగా ఉండే వాళ్ళను పీసీసీలుగా పెట్టేవాళ్ళు. రాజశేఖర్ రెడ్డి లాంటి అత్యంత శక్తివంతుడైన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నా పీసీసీగా డి శ్రీనివాస్ని పెట్టారు ఎన్నికలకు ముందు. అంటే బ్యాలెన్స్ చేయాలనో లేదా హైకమాండ్ ఎవరిని కట్టడి చేయడమో, హైకమాండ్ ఒక నాయకుడికి పూర్తిగా అధికారం ఇవ్వకూడదనో, ఇలా రకరకాల ఉద్దేశాలు. కానీ ఆ రోజు కాంగ్రెస్ దేశంలో అధికారంలో ఉంది. ఆ పరిస్థితి ఇప్పుడు లేదు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానమే బలహీనపడ్డది కనుక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రుల పట్ల ఎలా వైఖరి ఉంటుంది అనేది ఇప్పుడు ఆలోచించాలి. అందువల్ల రేవంత్ రెడ్డికి వ్యతిరేక వర్గం వాళ్ళను పెడితే ఫలానా వాళ్ళు వస్తారు అని పేర్లు ముందుకు వస్తాయి. అనుకూల వర్గం వస్తే సీతక్క పేరు నెంబర్ 1 ఉంటుంది. ఎందుకంటే అందరికీ తెలుసు సీతక్క రేవంత్ రెడ్డితో పాటు తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి వచ్చారు, రేవంత్ రెడ్డికి బలమైన సమర్థకురాలు. అందువల్ల రేవంత్ రెడ్డి ఒకే ఫుల్ హ్యాండ్ ఉండి అనుకూల వర్గంలో నుంచే PCC పెట్టాలి అని అనుకుంటే I think the first priority goes to Seethakka. ఇది తేలాలి అంటే పార్లమెంట్ ఎన్నికలు తేలాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో కనుక రేవంత్ రెడ్డి మంచి విజయాన్ని సాధిస్తే ఇప్పుడు 12 సీట్లు 13, 14 సీట్లు తెచ్చుకున్నారనుకోండి, 100% రేవంత్ రెడ్డి చెప్పిన వ్యక్తే PCC అవుతారు. ఇక అలా కాకపోతే అతనితో వర్కింగ్ రిలేషన్షిప్ ఉన్నవాళ్ళు, వ్యతిరేకులు కారు, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ మొదలు తేలాలి. రెండవది తేలాల్సిందంటే సోషల్ కాంబినేషన్. ఆల్రెడీ ముఖ్యమంత్రిగా రెడ్డి ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క ఎస్సీ ఉన్నాడు. సో ఇప్పుడు అందులో కూడా ఎస్సీ మాల. మీకు PCC అనేది మూడవ అతిపెద్ద పదవి, ప్రభుత్వము అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కనుక. సో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, PCC అధ్యక్షులే ప్రధానమైన వాళ్ళుగా ఉంటారు. ఆ ముగ్గురులో ఇప్పుడు ఒక రెడ్డి ఉన్నాడు, ఒక ఎస్సీ మాల ఉన్నారు కనుక ఈ సోషల్ కాంబినేషన్లో ఎవరు రావచ్చు అనేది. సంపత్ మాదిగ వర్గానికి ఇవ్వాలి, ఎందుకంటే మాదిగలకు సరిగా గుర్తింపు లేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాలనే, మీకు స్పీకర్ మాలనే, అలాగే నాగర్ కర్నూలు, పెద్దపల్లి లాంటి సీట్లు మాలలకి ఇచ్చారు. 3 ఎస్సీల్లో 2 మాలలకి ఇచ్చారు, ఆ ఒక్కటి కూడా ఉపకులాలకు ఇచ్చారు. మాదిగలకు ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వలేదు అనేది కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి వివిధ వర్గాల నుంచి, ముఖ్యంగా BRS నుంచి. అందువల్ల ఆ గ్యాప్ను ఫిలప్ చేయాలి అనుకుంటే, ఎందుకంటే ఒకవైపు బీజేపీ వర్గీకరణ డిమాండ్ ఎత్తుకుంది, కృష్ణమాదిగ లాంటి వాళ్ళు బీజేపీకి మద్దతుగా ఉన్నారు, BRS కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి నాయకుల్ని ప్రొజెక్ట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో మాలల కన్నా మాదిగలు ఎక్కువ. సో ఈ కాంటెక్స్ట్ అంతా చూసుకున్నప్పుడు మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఒకరికి ఈ PCC కావాలి అనుకుంటే అప్పుడు దామోదర రాజనరసింహనో సంపత్తో ఇలా ముందుకొస్తారు. లేదు బీసీలకు సాలినంత గుర్తింపు లేదన్న విమర్శ కూడా కాంగ్రెస్ ఎదుర్కొంటోంది. ఎందుకంటే మంత్రుల్లో, ఎమ్మెల్యేలో అత్యధికులు రెడ్లు, మీకు మంత్రుల్లో కూడా గణనీయమైన సంఖ్య రెడ్లే ఉన్నారు. సో అందువల్ల బీసీలకు సరిగా రిప్రజెంటేషన్ ఇవ్వకపోతే నష్టపోతాం. ఎందుకంటే క్లియర్గా బీజేపీలోమో ప్రముఖ బీసీ నేతలు కనబడుతున్నారు, బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ. మీరు వివిధ ప్రీ పోల్ సర్వేలు, పోస్ట్ పోల్ సర్వేలకు కూడా క్లియర్గా బీసీ ఓటర్లు బీజేపీకి ఎక్కువ ప్రాబల్యం ఉంది. సో అందువల్ల బీసీ ఓటర్లను బీజేపీ అట్రాక్ట్ చేస్తుంది కనుక దానికి కౌంటర్గా బీజేపీ బీసీ ముఖ్యమంత్రి కూడా అన్నారు. సో అందువల్ల బీసీలకు రిప్రజెంటేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మధు యాష్కి గౌడ్ లాంటి వాళ్ళు, లేకుంటే మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా ఇటీవల అయ్యారు. సో ఇలాంటి నాయకులు కొంతమంది పేర్లు ముందుకు వస్తున్నాయి బీసీ నాయకులు అయినప్పుడు. సో ఇలా మొదలు తేలాల్సింది. సో జగ్గారెడ్డి లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు బలమైన నాయకులు. వాళ్ళు నిజంగా వాళ్ళకు సామాజిక వర్గమే అడ్డంకి తప్ప వేరే అడ్డంకి ఏమీ లేదు. కానీ రేవంత్ రెడ్డి సీఎంగా ఉండగా PCC అధ్యక్షుడు కూడా మరో రెడ్డినే పెడతారని అనుకోను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఆ సోషల్ ఇంజనీరింగ్ను బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది వివిధ సామాజిక వర్గాలు. అందువల్ల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాస్తవంగా మంత్రి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, కానీ సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు కనుక ఆయనకు నష్టం జరుగుతుంది. అందువల్ల ఆయన PCC ప్రెసిడెంట్ అడుగుతున్నాడు. అలాగే జగ్గారెడ్డి ఓడిపోయినా కూడా కాంగ్రెస్లో ప్రముఖ నాయకుడు కనుక ఆయన అడుగుతున్నాడు. సో అయితే వీళ్ళిద్దరిలోకి అవకాశం రావడానికి అడ్డంకి సోషల్ ఈక్వేషన్సే. అందువల్ల ఈ సామాజిక సమీకరణలు కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి ఎవరు అని. సో ఎవరికి మనము ఏ సామాజిక సమీకరణ ఆధారంగా ఇవ్వాలని. ఇక మూడవది ఇండివిజువల్ ఆస్పిరేషన్స్, అంటే వ్యక్తులుగా ఉండేటువంటి వారి వారి రాజకీయ ఆకాంక్షలు కూడా ఉంటాయి. అందులో ముఖ్యమైనది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి పదవికే పోటీ పడ్డాడు, కానీ అధిష్టానం రేవంత్ రెడ్డి వైపుగా మొగ్గు చూపింది. అప్పుడు ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఇచ్చారు. అప్పుడే రేవంత్ రెడ్డి ప్రపోజల్గా వచ్చినట్టు వార్తల్లో చదివాం. ఒక్కరే కాదు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ తరహాలో మీకు నలుగురు ఐదుగురు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఒక ఎస్టీ సీతక్కను, ఒక ముస్లింను, ఒక బీసీని పొన్నం ప్రభాకర్, ఇలా ఒక ఎస్సీ, ఇలా వివిధ సామాజిక వర్గాలకు చెందిన వారిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉంచాలి అని ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. దానికి భట్టి విక్రమార్క అంగీకరించకపోవడం, ఎందుకంటే ఆయన గుర్తింపు తగ్గుతుంది కనుక ఆయన అంగీకరించలేదని కూడా వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఆయన కర్ణాటక తరహాలో అక్కడ ఉప ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ ముఖ్యమంత్రి పదవికి పోటీ పడిన వ్యక్తి ఉన్నాడు కనుక, డీకే శివకుమార్కి PCC ఉంది కనుక కర్ణాటక ఫార్ములా లాగా తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు కనుక deputy chief minister and PCC ప్రెసిడెంట్గా భట్టి విక్రమార్కను కావాలని ఆయన అడుగుతున్నారు. అది జరిగితే రేవంత్ కన్నకు భట్టి విక్రమార్కకు మధ్య ఉండేటువంటి బ్యాలెన్స్ అది కాస్త భట్టి విక్రమార్క వైపు ఇంకా మొగ్గు పడుతుంది. ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టరే కాదు PCC ప్రెసిడెంట్ అయితే అది ఆటోమేటిక్గా రేవంత్కు కాస్త ఎక్కువ చెక్ అవుతుంది. అందువల్ల అది రేవంత్ రెడ్డి అంగీకరిస్తాడా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడానికి నాయకత్వం వహించి పార్లమెంట్ ఎన్నికల్లో బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటే అందుకు కారణమైన ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి మధ్య ఉండే బ్యాలెన్స్లో భట్టి విక్రమార్క పట్ల అంత మొగ్గు చూపుతుందో చూడాలి. ఎందుకంటే కర్ణాటక వేరు, కర్ణాటక ఎన్నికల గెలుపులో సిద్ధరామయ్య పాత్ర ఎంతుందో అంత ఈక్వల్గా లేదంటే ఎక్కువగా డికే శివకుమార్ పాత్ర ఉంది. సో అందువల్ల ఆ రకమైన కాంబినేషన్ కర్ణాటకలో ఉండాల్సి వచ్చింది. ఆ కాంబినేషన్ తెలంగాణలో ఉంటుందా? సో ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. అయితే భట్టి విక్రమార్క సతీమణికి ఎంపీ అడిగారు, కానీ అది సాధ్యం కాలేదు. అందువల్ల మరి ఆయన ఈ కంపెన్సేషన్గా అటు ముఖ్యమంత్రి పదవి రాలేదు, సతీమణికి ఎంపీ టికెట్ రాలేదు, కనుక తనకు PCC ఇవ్వాలని అడుగుతున్నారు అని. సో అందువల్ల ఈ సోషల్ కాంబినేషన్లు, ఇండివిజువల్ కాంబినేషన్లు, ముఖ్యమంత్రితో ఉండే రిలేషన్షిప్, వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకొని PCC ఎంపిక చేస్తారు. దీంతో పాటు పాపులర్గా పర్సెప్షన్ ఏంటి అంటే తెలంగాణ సమాజానికి, ప్రజలకు ఏ రకమైన మెసేజ్ పంపుతారు. అందువల్ల ఈ సామాజిక ఈక్వేషన్స్లో సీతక్క పేరు ముందుకు రావడం ఒక రకంగా రేవంత్ పవర్ఫుల్ వ్యూహం అది. ఎందుకంటే ఒక ఎస్టీ ఉమెను, చాలా డైనమిక్గా పేరున్న లీడరు, నేషనల్ మీడియాలో అయితే నేను అది ఎన్ని పేపర్లు, మ్యాగజైన్లో చదివాను, వెబ్సైట్లు, జాతీయ మీడియాలో ఒక రకంగా స్టార్ సీతక్క అంటే. ఎందుకంటే ఆమె నేపథ్యం ఒక పేద ఆదివాసీ నేపథ్యం నుంచి వచ్చి మా నక్సలైట్ బలగాల్లో పనిచే సాయుధ బల స్క్వాడ్లో పనిచేసి మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి ఒక ఎంపీగా ఆమె కరోనా టైంలో చేసిన కృషి కూడా బాగా హైలైట్ అయింది. సో అందువల్ల ఆమెకున్నటువంటి పాపులర్ ఇమేజ్, అందులో ఒక ఎదిగి వచ్చిన ఎస్టీ ఉమెన్ లీడర్ ఆ స్థాయిలో ఉండడం మామూలు కాదు. మీకు దేశం మొత్తం మీద కూడా అలాంటి నాయకులు దొరకడం కూడా చాలా అరుదు. మీకు బాబు జగ్జీవన్ రామ్ కూతురు గనక లోక్సభకు స్పీకర్ కాగలిగారు, మీరా కుమార్ లాంటి వాళ్ళు. సో అందువల్ల ఏదైనా ఫ్యామిలీ నేపథ్యం ఉంటే ఇలాంటి అణగారిన వర్గాల నేపథ్యం ఉన్న వాళ్ళు రాగలరు. అందువల్ల ఒక ఆదివాసీ మహిళ ఆ స్థాయికి రావడం అనేది మామూలు విషయం కాదు కనుక అది జాతీయ స్థాయిలో కూడా ఒక పవర్ఫుల్ సంకేతాన్ని పంపడానికి కాంగ్రెస్కు ఉపయోగపడే అవకాశం ఉంది కనుక కూడా సీతక్కకు ఉండే అడ్వాంటేజ్ అది. అందువల్ల రేవంత్ రెడ్డితో ఉండే పొలిటికల్ ఈక్వేషన్ కన్నా కూడా ఆమెకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఎస్టీ ఉమెన్ అని. ఎందుకంటే సామాజిక కాంబినేషన్లు చూసినా ఇప్పుడు నేను చెప్పిన రెండు అంశాల్లో రెండు కలుస్తాయి. ముఖ్యమంత్రితో ఉండేటువంటి రిలేషన్షిప్ ఇబ్బంది ఉండదు, పొలిటికల్గా ఇద్దరు మధ్య బెటర్ రిలేషన్స్ ఉన్నాయి కనుక ఆ సమస్య ఇక్కడ ఉండదు. ముఖ్యమంత్రికి పక్కలో బల్లవయ్యే స్కోపే లేదు, ఎందుకంటే రేవంత్ వర్గకు అనుకూలమైనటువంటి నాయకురాలుగానే ఆమెకు పేరు. సో అందులో సోషల్ ఈక్వేషన్ కూడా కలిసి వస్తుంది. సామాజికంగా చూసినా బీసీ, ఎస్సీ, మైనారిటీ వీటికన్నా ఎస్టీ, ఆదివాసీ, ఉమెన్ ఇన్ని కాంబినేషన్లు కలిశాక ఆమెకుండే అడ్వాంటేజ్ ఆమెకు ఉంటుంది. బట్ ఆమె మరి అధిష్టానం ఏ ఫార్ములాని ఎంచుకుంటుందో చూడాలి.